అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా.
అందరికీ గుడ్ ఈవినింగ్. టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించి ట్రేడ్స్ మరి జనరల్ డ్యూటీకి సంబంధించిన ఓపెన్ ర్యాలీ అనేది నవంబర్లో జరగబోతుంది. ఆల్రెడీ ముందు ఒక నోటీస్ వచ్చింది, మళ్ళీ సైలెంట్ అయిపోయారు, మళ్ళీ అలా ఆగిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఆర్టికల్ అనేది ఒక నోటీసు, న్యూస్ పేపర్లో ఆర్టికల్ అనేది ఒకటి వైరల్ అవుతుంది. ఈ నోటీస్ అనేది నిజమే, మీకు నవంబర్ 4వ తేదీ నుంచి అనేది ఓపెన్ ర్యాలీ జరగబోతుంది. సో దానికి సంబంధించిన ఆర్టికల్ ఏమి ఇచ్చారనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించి ఆర్మీ రిక్రూట్మెంట్ బెలగావికి సంబంధించి కర్ణాటక. ఇందులో గుజరాత్, గోవా, తమిళనాడు, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ మరియు 115 బెటాలియన్కి సంబంధించి మహర్ 106 బెటాలియన్కి సంబంధించి పారా మరియు 125వ బెటాలియన్కి సంబంధించి గార్డులు అండ్ జీడీ అంటే జనరల్ డ్యూటీ మరియు టీడీఎన్ అంటే ట్రేడ్స్మెన్ సైనికుల నమోదు కోసం బహిరంగ అంటే ఓపెన్ ర్యాలీకి సంబంధించి రిక్రూట్మెంట్ ర్యాలీ లక్షద్వీప్, పాండిచేరి, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు అర్హతల అభ్యర్థుల కోసం నవంబర్ 4, 2024 నుండి 12 నవంబర్ 2024 వరకు, అంటే నవంబర్ 4వ తేదీ నుంచి 12వ తేదీ వరకు. సో ఈ స్టేట్లు ఏదైతే నేను స్టేట్లు చెప్పానో ఆ స్టేట్లకు సంబంధించిన కర్ణాటకలోని ఆర్ఎంఎస్ గ్రౌండ్లో అనేది ఈ ఓపెన్ ర్యాలీ అనేది జరగబోతుంది. ఆల్రెడీ మీకు టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించి ఆఫీసర్ నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయింది. ఇప్పుడు ట్రేడ్స్ మ్యాన్ జీడీ అనేది రాబోతుంది. ఇందులో అభ్యర్థులు physical measurement test, document verification మరియు మెడికల్ ఎగ్జామినేషన్ హాజరు కావాలని చెప్పి ఇచ్చాడు. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థుల తర్వాత రాత పరీక్షకు పిలుస్తారు. ఏదైతే ఫిజికల్ సర్టిఫికేట్లు క్వాలిఫై అయిన వాళ్ళకి నెక్స్ట్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. వివరణాత్మక సమాచారం కోసం www.jointerritorialarmy.gov.in మరియు ఎంప్లాయ్మెంట్ న్యూస్ తర్వాత రోజ్గార్ సమాచారాలు అందుబాటులో ఉందని చెప్పించారు. నాకు తెలిసి ఈ వీక్ యొక్క ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లు అనేది రిలీజ్ అవుతుంది. నా తెలిసి ఈరోజు రేపు పెడతాను మీకు ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చి ఇంకోటి కూడా నోటీస్ ఒకటి ఇచ్చారు. ఇందులో చూడండి, టెరిటోరియల్ ఆర్మీ వివిధ ఖాళీలో ఉన్న సైనికుల పోస్టుల యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ చెప్పించారు. 109 ఇన్ఫాంట్రీ బెటాలియన్, టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించి మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ మరియు 101 infantry battalion territorial army Maratha light ఇన్ఫాంట్రీలో soldier general duty మరియు ట్రేడ్స్మెన్ యొక్క వివిధ ఖాళీల కోసం రిక్రూట్మెంట్ ర్యాలీ నవంబర్ 4న శివాజీలోని స్టైడ్ మరాడ్ యూనివర్సిటీలో నవంబర్ 4న శివాజీ మహర్యంలో నవంబర్ 4 నుంచి 12 నవంబర్ వరకు నిర్వహించబడుతుందని చెప్పి ఇందులో డీటెయిల్స్ అనేది ఇచ్చినారు.
ఈ ఖాళీలో ఎవరెవరు దీనికి రావచ్చు అనే దాని గురించి నేను ఆల్రెడీ చెప్పాను. ఖాళీలకు సంబంధించి రాజస్థాను, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కేంద్రపాలిత ప్రాంతం సంబంధించి దాద్రా మరియు నాగర్ హవేలీ అంట, డామన్ డయ్యు, లక్షద్వీపు, పుదుచ్చేరి నిర్వాసితులకు సంబంధించి ఎలిజిబుల్. ఈ స్టేట్ వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ రావచ్చు. సేమ్ మళ్ళీ ప్రాసెస్ కూడా అదే ఇచ్చాడు, సేమ్ నోటీస్. అర్హత ప్రమాణాలు మరియు ఇది వివరణాత్మక సమాచారం కోసం వెబ్సైట్ని సందర్శించండి అని చెప్పి ఉపాధి వార్తాపత్రిక కూడా తనిఖీ చేయమని చెప్పి ఇచ్చాడు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్కి సంబంధించి. సో ఈ నోటీస్ అనేది నిజమే, మీకు నవంబర్లో ఓపెన్ ర్యాలీ జరగబోతుంది. నా తెలిసి నవంబర్ లాస్ట్ వీక్లో మీరు అస్సాం రైఫిల్ ట్రేడ్స్మెన్ నోటిఫికేషన్ కూడా చూడబోతారు. సో ఇది ఏదైతే ఈ territorial_army సంబంధించిన ట్రేడ్స్మెన్ మరియు జనరల్ డ్యూటీకి సంబంధించి మొత్తం నా ఎక్స్పెక్టేషన్ 800 పోస్టులు అనేది ఇంకా దానికంటే ఎక్కువ ఉండే ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో ఈ ఓపెన్ ర్యాలీకి సంబంధించి సో కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వండి. జీడీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఆర్మీకి ప్రిపేర్ అవ్వాలి, దీనికి కూడా ప్రిపేర్ అవ్వండి, ఏదో ఒక జాబు సెట్ అయిపోతారు. సో ఇది వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you. జై హింద్.